సార్ నా పేరు వెంకటరెడ్డి అండి నేను ఒక సమస్య గురించి ప్రెస్కు విన్నవించుకుంటున్నాను నేను ఏంటంటే పార్త ఇది ఏంటంటే పటంచోరు మండలి ఇష్నాపూర్ చిట్కుల్ విలేజ్లో పార్త అని ఉందండి ఇందులో నేను రెండు వేల పద్దెనిమిదిలో ఒక ప్లాట్ తీసుకున్నాను ఈ ప్లాట్ తీసుకునే ముందు లీగల్గా రెండు సార్లు వెరిఫికేషన్ చేసి తీసుకున్నాను రిజిస్ట్రేషన్ అయింది రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఇల్లు కట్టుకోవడం గురించి పర్మిషన్ కూడా తీసుకున్నాను ఇప్పుడు అక్కడ పరిస్థితి ఎట్లా ఉంది అంటే అక్కడ ఉన్న లోకల్ లీడర్స్ అక్కడ గుడి బడి స్కూలు ఏది లేకుండా మొత్తం అన్ని కబ్జా పెట్టినరు రోడ్డు కబ్జా పెట్టినరు రోడ్డు కబ్జా పెట్టడం వల్ల నా ప్లాట్ అనేది లేదు అని చెప్తున్నారు నాలాలో పోయింది అని చెప్తున్నారు దీ సమస్య గురించి నేను డీఎల్పిఓ డిపిఓ ఎవ్వరు పడితే వాళ్ళ ప్రజావాణి మీ కలెక్టర్ మేడంకి కూడా వెళ్ళాను రీసెంట్గా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ రోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన మొదటి రోజు నేను ఏంటంటే ప్రజాభవన్కి వెళ్ళి సీతక్క గారికి కూడా ఇది నేను మేమో సరణ మేమో ఇవ్వడం జరిగింది దీని గురించి ఎవ్వరు ఎంత చెప్పినా కానీ హై లెవెల్లో మాత్రము ఈ ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది కానీ క్యాడర్కి వచ్చేసరికి ఎవ్వరు ఏం చేయట్లేదండి ఈ అధికారులు ఎవ్వరు ఏం చేయట్లేరు అక్కడ ఆక్యుపై చేసుకుంది అక్కడ నీలమధు అని చెప్తున్నారండి మీరు ఏమన్నా ఏమైనా చేసుకోలేదు నీలమధులు వాళ్ళ అనుచరులు అంటున్నారు ఇందులో ఎవరు అనేది తెలుస్తలేదు ఈ ఇప్పుడు మీరు ఒక నెంబర్ ఏదన్నా ప్రొవైడ్ చేసేసి వార్తలు ఎవరు బాధితులు ఎవరు ఉంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి అని చెప్పిండ్రనుకోండి వందల మంది వస్తారండి మీరు దయచేసి ఈ జనాలకి హెల్ప్ చేయాలని కోరుతున్నాను సార్ నేను గత మూడు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను సార్ అక్కడ ఏంటంటే కవిత గారు అని చెప్పేసి పంచాయతీ సెక్రటరీ ఉండే మేడం గారిని కూడా కాంటాక్ట్ చేయడం అయింది అందులో సర్పంచ్ నీలమ్మద్ గారిని కూడా కాంటాక్ట్ చేయడం అయింది అని ఏమంటున్నారంటే మీ ప్లాట్లో నాలాలో పోయింది అని చెప్తున్నారు నాలాలు ఎట్లా పోతుంది కూడా నాకు అర్థమవుతా లేదండి ఏంటంటే క్లియర్ కట్గా నాకు ఎవిడెన్స్ నైన్టీన్ నైన్టీ సెవెన్ నుంచి అన్ని లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయి నా దగ్గర ఈరోజు నేను చిన్నారెడ్డి గారిని కూడా కలవడం జరిగింది చిన్నారెడ్డి గారు ఏంటంటే మళ్ళీ కలెక్టర్ గారికి ఎండౌస్ చేస్తూ ఇవి ఆయన చేతులతో రాసి ఇచ్చారండి ఈరోజు కలెక్టర్ గారిని వెళ్ళేసి మీరు కలవండి మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని చెప్పి చెప్పారు మీకు కూడా మీ ప్రెస్ వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను మీరు ఈ పాత్ర లేవాళ్ళు వచ్చారు ప్రజావాణి ప్రజావాణికి నేను ఒక పది సార్లు మూడు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను సార్ ఈ ఇక్కడ మంగళవారం శుక్రవారం కూడా తిరుగుతుంది నేను తిరుగుతున్నాను చెన్నారెడ్డి గారికి కూడా క్లియర్గా చెప్పాను నేను సార్ ఇది అబ్జర్వ్ గురి అయింది రోడ్కి చేసిన రోజు స్కూల్ స్థలం లేదు బడి స్థలం లేదు ఏమీ లేదు అక్కడ ఒకసారి మీ ప్రెస్ వాళ్ళు ఒకసారి ఫీల్డ్కి రండి సార్ ఫీల్డ్కి రాస్తే అక్కడ ఏం జరుగుతున్నది అనేది మీకు కూడా తెలుస్తుంది దయచేసి మీ ప్రెస్ వాళ్ళని అందరినీ కోరుతున్నాను ఒక నెంబర్ ఏదైనా అలాట్ చేయండి మీరు ఆ నెంబర్కు వార్త లేవటో బాధితులు ఎవరైనా ఉంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయమని చెప్పండి వందల మంది వస్తారండి మీకు దయచేసి మీకు మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను ఇది ఒక్క సాయం చేయండి జనాలకి ఇప్పుడు నీలంబద్ ఉందని చెప్తున్నారు సార్ అక్కడ ఇంతకు ముందు అయినా బీఆర్ఎస్ లో ఉండేవాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ లో నేను కొన్నప్పుడు సర్పంచ్ ఆయననే ఉందండి ఇప్పుడు నేను వెళ్ళేసి ఆయనతో కూడా మాట్లాడడం జరిగింది నేను ఆయన ఏమంటే కాలువల పోయింది ఇది సర్వే చేయించుకోండి అంటున్నారు అక్కడ రోజు రోడ్ కబ్జా పెట్టారు రోడ్ కబ్జాకు సర్వేకు సంబంధం లేనే లేదు ఆ రోడ్ స్ట్రేట్ చేశారనుకోండి నా ప్లాట్ నాకు వచ్చేస్తుంది మీరు కావాలంటే ఫీల్డ్ మీదకి రండి ఫీల్డ్ మీద మీకు క్లియర్ గా కనబడుతుంది రోడ్ కబ్జా అయిందా లేదా ఎంత క్రాస్ పోయింది ఈ లేఅవుట్ ప్రకారం ఎట్లా ఉండేది ఇప్పుడు ఏ విధంగా అయింది అనేది కూడా తెలుస్తుంది కార్యదర్శి కూడా ఫోన్ చేస్తే ఇప్పుడు మీరు మీరే చేశారు కదా సార్ ఇప్పుడు సెక్రటరీ గారికి మీరే ఫోన్ చేస్తే ఆవిడ కూడా అంటుంది కదా ఆయన చాలా సార్లు తిరిగారండి అనేసి ఇక దాన్ని బట్టి మీరు ఒక ఏదైనా మీరు ఒక పై అధికారులు తీసుకోవాల్సిన చర్య అని చెప్పి పై అధికారులు చేస్తున్నారు సార్ ఇప్పుడు చిన్నారెడ్డి గారు ఫార్వర్డ్ చేశారు కానీ అక్కడ కింద అవ్వట్లేదు నాకు సార్ ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఫాలో అప్ చేస్తున్నాను ఇవ్వట్లేదు రావట్లేదు అక్కడ ఎందుకు రావట్లేదు అంటే ఏం సమాధానం లేదు అక్కడ వందల మంది ఉంటారు సార్ మీరు మీరు ఒక నంబర్ ప్రొవైడ్ చేయండి పాడత లే బాధితులు ఎవరైనా ఉన్నారు రండి అని చెప్పండి మంది వస్తారు